ఏలూరు జిల్లా ముదినేపల్లికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ అంబుల మనోజ్ గారి కుమార్తె, వైద్య విద్యార్థిని, అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి మీడియాతో మాట్లాడుతూ, ముందుగా నన్ను అమరావతి బ్రాండ్ అంబాసిడర్ గా నియమించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, నేను విజయవాడలో ఓ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మూడో సంవత్సరం ఎంబీబీఎస్ చదువుచున్నానని, అమరావతి అభివృద్ధి కోసం మా వంతుగా మేము ఒక 50 లక్షలు మాకు ఉన్న పొలాలన్నీ, బంగారాన్ని అమ్మి ఏపీసీఆర్డీఏకి విరాళంగా ఇవ్వడం జరిగిందని, అంతేకాకుండా అమరావతి అభివృద్ధి కోసం మా వంతుగా మేము 100 కోట్ల రూపాయల విరాళాన్ని ఎలాగైనా సేకరించి మేము కూడా రాష్ట్ర రాజధాని కోసం ఎంతో కొంత చేయాలని మా విన్నపాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెలిసినప్పుడు ఆయన ఎంతో అభినందించి నన్ను అమరావతి బ్రాండ్ అంబాసిడర్ గా నియమించడం జరిగిందని, ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ 116 రూపాయలు విరాళంగా ఇస్తే ఖచ్చితంగా 100 కోట్లు విరాళం సేకరించడం జరుగుతుందని, అందువల్ల ఈ ప్రాజెక్టు తీసుకోవడం జరిగిందని, దీనికి ముఖ్యమంత్రి కూడా ఒప్పుకున్నారని, దీనికోసం ప్రత్యేకంగా ఏపీసీఆర్డీఏ నుంచి ఒక అకౌంట్ కూడా తీసుకోవడం జరిగిందని, కాబట్టి మన భావితరాల భవిష్యత్తు కోసం మన అమరావతి మరింత అభివృద్ధి చెందడానికి మా వంతు సాయం చేద్దామని, అందువల్ల ఈ ప్రాజెక్టును ఇలా చేయడం జరిగిందని ఆమె అన్నారు. మన కులాల రాజధాని నిర్మాణంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, మేధావులు, లాయర్లు, డాక్టర్లు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులు, కార్మికులు, రైతులు మన బాధ్యతగా ప్రతి ఒక్కరూ 116 రూపాయల విరాళం పంపిస్తారని నేను ఆశిస్తున్నాను.
జయతు జయతు ధరణి కోట అమరావతి నమః.
అందరికీ నమస్కారం. నా పేరు అంబుల వైష్ణవి అండి. ముదినేపల్లికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ అంబుల మనోజ్ గారి కుమార్తె నేను. ముందుగా నన్ను అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా నియమించిన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. నేను విజయవాడలోని ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నానండి. అమరావతి అభివృద్ధి కోసం మా వంతుగా మేము ఒక 50 లక్షలు మాకున్న పొలాలను, బంగారాన్ని అమ్మి ఏపీసీఆర్డీఏకి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇవ్వడమే కాకుండా ఈ అమరావతి అభివృద్ధి కోసం మా వంతుగా మేము ఒక 100 కోట్ల విరాళాన్ని ఎలా అయినా సేకరించి ఉడతా భక్తి సాయంతో మేము కూడా రాష్ట్ర రాజధాని కోసం ఎంతో కొంత చేయాలని అనుకున్నాము. మరి మా ఈ విన్నపాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలిపినప్పుడు సార్ ఎంతో అభినందించి నన్ను అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. మరి ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ ఒక 116 రూపాయలు మనీని ఇలా అమరావతి అభివృద్ధి కోసం అని చెప్పి ప్రతి ఒక్కరూ ఇలా విరాళంగా ఇస్తే ఖచ్చితంగా త్వరలోనే మేము 100 కోట్లు అనేది సేకరిద్దామని ఈ ప్రాజెక్ట్ని మేము తీసుకున్నాము. దీనికి సార్ చెప్పినప్పుడు కొన్ని సూచనలతో సార్ కూడా ఒప్పుకున్నారు. మరి దీనికోసం స్పెషల్గా మేము ఏపీసీఆర్డిఏ నుంచి ఒక అకౌంట్ని కూడా తీసుకోవడం జరిగిందండి. కాబట్టి మన భావితరాల భవిష్యత్తు కోసం మన అమరావతి మరింత అభివృద్ధి చెందడానికి మనవంతు ఒక సాయం చేద్దామని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము ఇలా చేస్తున్నాము. ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక 3-4 నెలల క్రితం ఇది మొదలు పెట్టామండి. ఇప్పటికీ ఎంతోమంది విద్యార్థులు, అలాగే టీచర్స్, హెల్త్ వర్కర్స్ కానివ్వండి, లేకపోతే ఈ బిజినెస్ మ్యాన్స్ చాలామంది, చిన్నవాళ్ళు లేరు, పెద్దవాళ్ళు లేరు, ప్రతి ఒక్కరూ చాలా వరకు మాకు ఇలా మేము 116 ఇచ్చాము, మేము ఇలాగ 1116 కొంతమంది 10,000 కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ప్రతి ఒక్కరూ తాము తాము చేయగలిగినంత విరాళం అనేది అమరావతి అభివృద్ధి కోసం చేస్తున్నారు. కాబట్టి సభాముఖంగా మళ్ళీ అందరినీ వేడుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అమరావతి మన రాజధాని కోసం ప్రతి ఒక్కరూ ఇలా 116 రూపాయలు ఇక్కడ ఇచ్చిన వంటి క్యూఆర్ కోడ్ ద్వారా డైరెక్ట్గా ఏపీసీఆర్డీఏకే మీ విరాళాన్ని అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
నమస్కారం సార్, నేను డాక్టర్ మనోజ్ సార్, ముదినేపల్లి. ఆంధ్ర రాష్ట్ర అభిమానిగా, ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా అమరావతికి జీవం పోద్దాం, 116 రూపాయలు సహాయం చేద్దాం అనే కోరిక మేరకు సీఎం చంద్రబాబు గారి నాయుడు గారిని మేము అడగడం జరిగింది. వారు మాకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చారు సార్. దీని ద్వారా ప్రతి పౌరుడు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, విద్యార్థులు, మరి పారిశ్రామికవేత్తలు, వీరందరూ కూడా రైతులు సహాయం చేసి మన ఆంధ్ర రాష్ట్రం కోసం ఒక 116 రూపాయలు సహాయం చేస్తారని, మన అమరావతిని డెవలప్ చేసుకుంటే భావితరాలకి మన బిడ్డలు సంతోషంగా ఉంటారని మరి ఈ 116 రూపాయల కోడ్ని మేము ప్రచారం చేస్తున్నాం సార్. మీరందరూ సహకరించి ఆంధ్ర రాష్ట్రానికి మరి పూర్వ వైభవం రావాలి. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటా ఒక గవర్నమెంట్ ఉద్యోగం తయారు చేసేటట్టుగా మనం ఆంధ్ర అభివృద్ధి చెందుకుని మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చెంది మన బిడ్డలు మన రాష్ట్రంలోనే ఉద్యోగం చేస్తూ మన కళ్ళ ముందే ఉండడం కోసం మరి సీఎం గారు రాత్రి పగలు కష్టపడి ఎన్నో తెస్తున్నారు. మరి అలాగే ఎన్నో పారిశ్రామిక పారిశ్రామికటువంటి డెవలప్ అవ్వాలి, అలాగే మరి యూనివర్సిటీలు కూడా ఎక్కువ రావాలి, హెల్త్ హాస్పిటల్స్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, మరి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ బాగా డెవలప్ అవ్వాలి. ఇవన్నీ ఇంప్రూవ్ చేసుకోవాలంటే వారికి తోచిన సహాయంతో పాటు మనం కూడా కొంత సహాయం చేసి మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుంటూ మనం భావితరాలకి మన బిడ్డలు మన కళ్ళ మీద ఉంటూ కనీసం మన రాష్ట్రాన్ని మన వేరే రాష్ట్రాలకు వెళ్లకుండా మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేస్తూ మన రాష్ట్ర అభివృద్ధి చెందితే మన బిడ్డలు మనం సంతోషంగా ఉంటామండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మన రాష్ట్రం కోసం ఒక్కసారి ఆలోచించి మీకు వీలైనప్పుడు ఒక్క 116 రూపాయలు సహాయం చేస్తూ అమరావతిని అభివృద్ధి చేస్తారనేది మా ఆకాంక్ష అండి. అమరావతికి జీవం పోద్దాం, 116 రూపాయలు సహాయం చేద్దాం, చేయి చేయి కలుపుదాం, మన రాష్ట్రాన్ని నిర్మిద్దాం. ఈ సంకల్పంతో వైష్ణవి ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ చాలా ఎక్కువగా స్పందించి 116 రూపాయలు వేస్తున్నారండి. దీనికి తోడు మరి ప్రతి మా మండలంలోని ముదినేపల్లి మండలంలోని ప్రతి సచివాలయానికి నేను వెళ్ళడం జరుగుతుంది సార్. వాళ్ళ ఉద్యోగస్తుల్ని చైతన్యం చేయడం, వాళ్ళని సత్కరిస్తూ ప్రమోటివ్గా వాళ్ళ ద్వారా 116 రూపాయలు వాళ్ళు చాలా సంతోషంగా వాళ్ళు 116 ఇస్తున్నారు. అలాగే నేను ప్రతి సచివాలయాన్ని కవర్ చేయాలని చూస్తున్నాను. అదృష్టం బాగుంటే ఇదే న్యూస్ రాష్ట్రం అంతా ప్రతి సచివాలయానికి ఈ మా బ్యానర్స్ కానీ మరి మా పాంప్లెట్స్ కానీ స్ప్రెడ్ చేయగలిగితే మరి ప్రతి సచివాలయం నుంచి మనకి విశేష స్పందన వస్తుంది. అలాగే గవర్నమెంట్ ఆఫీసెస్, ప్రైవేటు మరి టీచర్స్ కూడా, అలాగే ఎడ్యుకేషనల్ కూడా ప్రతి వాళ్ళని మనం మోటివేట్ చేయగలిగితే మన రాష్ట్రం మనం ఎక్కడికి అప్పు చేయకుండానే మనం రాష్ట్రంలో మన రాష్ట్రాన్ని మనం నిర్మించుకోగలం, మన బిడ్డలకు అందరికీ మనం ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. మరి అందుకనే ఇప్పుడు ఈ రీసెంట్గా డేటా సెంటర్ వచ్చిందండి వైజాగ్లో, కొన్ని వేల మందికి ఉద్యోగాలు దొరుకుతాయి. అలాగే మరి ఇప్పుడు సెక్రటేరియట్లో కూడా అనేక విద్యా సంస్థలు వస్తున్నాయి, దాంట్లో కూడా అనేక ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కొంచెం ఆలోచించి మన రాష్ట్రాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా ఇంప్రూవ్ చేయాలి, మన బిడ్డలు మన కళ్ళ ముందు ఉండడానికి మనం ఏ ఏ సంగ ఎలా చేయాలి అనేది ఆలోచిస్తూ మనం ప్రతి ఒక్కరూ కొంచెం ఆలోచించి మీకు వీలైనప్పుడు ఒక్క 116 రూపాయలు సహాయం చేస్తారనేది నా ఆకాంక్ష అండి.